AP డిస్ట్రిక్ట్ కోర్ట్స్ recruitment 2025, 7వ తరగతి అర్హతతో ప్రభుత్వ ఉద్యోగాలు. AP డిస్ట్రిక్ట్ కోర్ట్స్ recruitment 2025. AP district courts recruitment 2025, నిరుద్యోగులకు గుడ్ న్యూస్. 10వ తరగతి పాస్ అయితే చాలు, ఏపీ డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో భారీ ఉద్యోగాలు. దాదాపు 1620 పోస్టులు రిలీజ్. అయితే ఈ పోస్టులకు అర్హులు ఎవరు? ఎలా అప్లై చేయాలి? పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. Overview of AP District Courts Recruitment 2025. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న జిల్లా కోర్టులలో చాలా పోస్టులకు వేకెన్సీస్ ఉన్నాయి అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తెలిపింది. అర్హత పొందిన అభ్యర్థులు ఈ పోస్టులకు భర్తీ చేసుకునేందుకు హైకోర్టు అధికారంగా నోటిఫికేషన్ను విడుదల చేసింది. అయితే చాలా పోస్టులకు వెకన్సీస్ ఉండడంతో 10 రకాల నోటిఫికేషన్ల ద్వారా వివిధ పోస్టులకు అప్లై చేసుకునే విధంగా సిద్ధం చేశారు. అభ్యర్థులు వారు ఎంచుకున్న నోటిఫికేషన్ను బట్టి ఆ పోస్టులకు సెపరేట్గా అప్లై చేసుకోవలెను. అర్హత కలిగిన అభ్యర్థులు వెంటనే ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలని అధికారులు స్పష్టం చేశారు. Name of the post: Office Subordinate, Junior Assistant, Process Server, Field Assistant, Assistant and Examiner, Stenographer. Organized by AP High Court. Total vacancies 1620. Mode of application: online. Educational qualification 7 TH, 10 TH inter, degree. Age limit 18 to 42 years. Salary 20,000 నుండి 1,24,380 రూపాయలు. Last date June 2, 2025. Official website https://hc.ap.nic.in. AP District Courts Recruitment Posts Details. Andhra Pradesh high court విడుదల చేసిన నోటిఫికేషన్లో భాగంగా వెకన్సీస్ ఉన్న పోస్టుల గురించి వివరంగా నోటిఫికేషన్లో తెలపడంతో పాటు ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కూడా స్పష్టం చేశారు. అయితే ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కింద ఇచ్చిన టేబుల్ ద్వారా తెలుసుకోండి. Name of the post, number of vacancies: Office Subordinate 651, Junior Assistant 230, Copyist 193, Process Server 164, Typist 162, Stenographer 80, Field Assistant 56, Examiner 32, Driver 28, Record Assistant 24. Total 1620. Eligibility for AP District Courts Recruitment 2025. అభ్యర్థులు ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలంటే కొన్ని అర్హతలను కలిగి ఉండాలి. ఆ అర్హతలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అభ్యర్థుల వయసు తప్పనిసరిగా 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. 7th, 10 TH, inter, degree pass అయిన అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు అర్హులు అవుతారు.
పైన తెలిపిన విద్యా అర్హతతో పాటు type writing, computer knowledge, steno certificate, driving licence కూడా అభ్యర్థులకు కలిగి ఉండాలి. ఏజ్ లిమిట్: అభ్యర్థులు ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలంటే వారికి ఎంత వయసు ఉండాలో ఇప్పుడు చూద్దాం. అభ్యర్థుల వయసు జూలై 1, 2025 నాటికి తప్పనిసరిగా 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ పోస్టులకు అప్లై చేసుకునే అభ్యర్థులకు కొంత వయసు సడలింపు కూడా ఉంటుంది. అయితే ఈ వయసు సడలింపు అనేది అభ్యర్థుల యొక్క కేటగిరీ మీద ఆధారపడి ఉంటుంది. ఎస్సీ, సెయింట్ అభ్యర్థులకు 05 సంవత్సరాలు వయసు సడలింపు ఉంటుంది. ఓబీసీ, ఎక్స్ సర్వీస్మెన్ కేటగిరీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు వయసు సడలింపు ఉంటుంది. పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 10 సంవత్సరాలు వయసు సడలింపు ఉంటుంది. Salary details for AP District Courts Recruitment 2025. ఈ ఉద్యోగాలను అనుసరించి అనగా ఒక్కో కేటగిరీ ఉద్యోగాలకి నెలకి 25,000 రూపాయలు నుండి 1,07,210 రూపాయలు వరకు శాలరీ అనేది ఉంటుంది. Selection process: అభ్యర్థులు ఈ పోస్టులకు అప్లై చేసుకున్న తర్వాత వారికి కొన్ని టెస్ట్లను నిర్వహిస్తారు. అందులో అభ్యర్థుల యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి వారిని ఎంపిక చేస్తారు. అభ్యర్థులకు నిర్వహించే ఆ టెస్టులు ఏవో ఇప్పుడు చూద్దాం. Written test, skill test, interview, document verification. Application fee: అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే సమయంలో కొంత అప్లికేషన్ ఫీజును చెల్లించవలసి ఉంటుంది. అయితే ఈ అప్లికేషన్ ఫీజు అనేది అభ్యర్థుల యొక్క కేటగిరీ మీద ఆధారపడి ఉంటుంది. ఏ కేటగిరీ వారికి ఎంత అప్లికేషన్ ఫీజు ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఓ కేటగిరీ అభ్యర్థులకు 800 రూపాయలు అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఎస్సీ, సెయింట్, బీసీ, ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 400 రూపాయలు అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అభ్యర్థుల కోసం ఏపీ హైకోర్టు కొన్ని ముఖ్యమైన తేదీలను ప్రకటించింది. అవి ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి గల అప్లికేషన్ ప్రారంభ మరియు చివరి తేదీలు. అవి కింద ఇవ్వబడినవి. అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ మే 13, 2025. Application last date June 2, 2025. క్రింద ఇచ్చిన టేబుల్లో ఈ నోటిఫికేషన్కి సంబంధించి పిడిఎఫ్ మరియు అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరిగింది, చెక్ చేయగలరు.
మిత్రులారా, మేము అందించిన సమాచారం మీకు నచ్చినట్లయితే మీ సన్నిహితులతో ఈ సమాచారాన్ని షేర్ చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేసి, మీ స్నేహితులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు.